అల్లూరి జిల్లాలోని బంగారుపేట ఆయకట్టుపై 715 ఎకరాల భూమి గల రైతులు దీనిపై ఆధారపడి ఉన్నారు. గత ప్రభుత్వంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆయకట్టు రిపేర్లు చేయక తీవ్ర అవస్థలకు గురయ్యారని గొలుగొండ మాజీ జడ్పీటీసీ తారక వేణుగోపాల్ పత్రికాముఖంగా తెలియజేశారు. ఈ సమస్యను అయ్యన్నపాత్రుడు దృష్టికి తీసుకువెళ్లగా తను తక్షణమే స్పందించి ధవళేశ్వరంలో ఉన్న పేపర్ కెషన్ వారితో మాట్లాడి 2 లక్షల రూపాయలను నూతన గేట్లను ఏర్పాటు చేసి వృధాగా పోతున్న నీరును రైతులకు పూర్తి స్థాయిలో అందేలా చేశారని మాజీ జడ్పీటీసీ తెలియజేశారు.
6 సంవత్సరాల నుంచి ఆ కట్టుతాడు మీరు చూసారు. ఇప్పుడు ఆ 2 గేట్లు పోయాయి. ఆ 2 గేట్లకి అయ్యి ఖర్చు 2 లక్షల రూపాయలు. 2 లక్షల రూపాయలు ఆ రోజులో ఖర్చు పెట్టుంటే ఈ 700 ఎకరాలకి మంచి నీరు, సాగునీరు వద్దును. అంతేకాకుండా ఈ వరదల సమయంలో రెండో గేట్ లేకపోవడం వల్ల ఈ వరద వచ్చినప్పుడు ఈ గడ్డ, ఈ వరద అంతా కూడా కాలువ అంట వచ్చి కాలువలు గండీలు కొట్టేయడం, మా రైతు పొలాలు మునిగిపోవడం, అలాగే చెరువు గోట్లు కొట్టేయడం, చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. మన నూతనంగా మన మొగల్ సత్యనారాయణ నీటి సంఘం చైర్మన్ ఎన్నికైనప్పుడు రైతులందరూ కలిసి అయ్యన్న పాత్రుడు గారిని కలవడానికి వెళ్ళాం. వెళ్ళిన వెంటనే మా చైర్మన్ గారు అడగడం జరిగింది. రైతులు మా చైర్మన్ గారు ఇలాగ గేట్లు లేవండి, గేట్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం, ముందు గేట్లు కొంచెం మాకు ఇప్పించాలని చెప్పి కోరితే వెంటనే ఆయన మాట ఇచ్చి ఈరోజు ధవళేశ్వరం నుంచి మళ్ళీ ఇక్కడ మన లోకల్గా గేట్లు తయారు చేస్తే అది పెద్ద క్వాలిటీ ఉండట్లేదు, సరిగ్గా ఎన్నాళ్ళు మనలేదని చెప్పి ధవళేశ్వరం నుంచి అక్కడి నుంచే గేట్లు తయారు చేసి 2 లక్షల రూపాయలతో గేట్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతులందరూ కూడా రైతుల తరఫున నేను అయ్యన్న పాత్రుడు గారి కుదరలు చెప్పుకుంటున్నాను. వ్యవసాయంతో పాటు పాడి కూడా చాలా ముఖ్యమైనది. కానీ వైసీపీ గవర్నమెంట్ హయాంలో పూర్తిగా పాడి రైతులకు ఇచ్చే సబ్సిడీలు కానీ, వ్యాక్సిన్స్ కానీ, ఇన్సూరెన్స్లు కానీ అన్నీ కూడా తీసేసి పాడి రైతులకు ఎంతో అన్యాయం చేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాక్సినేషన్ స్టార్ట్ చేశారు. అలాగే మళ్ళీ దానా, ఇప్పుడు దానా కొనుక్కుంటే రైతులకు గిట్టుబాటు అవ్వట్లేదు, బయట పోలు ఖరీదు అయిపోతుందని చెప్పి 50% అంటే బయట 1100 రూపాయలు ఉన్న దానానే 550 రూపాయలకి ఈరోజు రైతులకి ఇస్తుంది ఘనత కూటమి ప్రభుత్వం. అలాగే కాదు పెన్షన్స్, ఆడు 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాల కాలం పడితే వచ్చిన మొదటి నెలలోనే 1000 రూపాయలు పెంచి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాగే 3 బండ్లు గ్యాస్ మహిళలకు ఇస్తున్నారు, ఆ పథకం కూడా స్టార్ట్ చేశారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే అన్న మాట ప్రకారం అంతెందుకు రేషన్ కార్డులు, చాలా మంది రేషన్ కార్డు లేక చాలా ఇబ్బంది పడేవారు. అలాంటి ఇప్పుడు నూతనంగా రేషన్ కార్డులు కూడా ఇచ్చి లబ్ధిదారులకు సాయం చేయాలని చెప్పి ప్రభుత్వం ఆశిస్తుంది. ఇంత తక్కువ సమయంలో మా గ్రామానికి 2,50,00,000 రూపాయలు ఇచ్చి మా గ్రామ అభివృద్ధికి తోడ్పడుతున్న అయ్యన్నపాత్రుడు గారికి కృతజ్ఞతలు తెలుసుకుంటూ ఎలవేళ మేము రుణపడి ఉంటామని చెప్పి ఈ సమావేశంలో తెలియజేసుకుని సెలవు తీసుకున్నాం.